హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను మరియు పీడీఎస్యు రాష్ట్ర నాయకత్వాన్ని లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం ఉల్లంఘించారని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు. ఎస్సీయూలో ఏం జరుగుతుందంటూ పోలీసులు పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కాంపాటి పృథ్వీ, అనిల్ ప్రశ్నించారు. విద్యార్థులతో, విద్యార్థి సంఘ నాయకులతో యూనివర్సిటీలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి వెళ్లనీయకుండా అడ్డుపడ్డారని ఆవేదన వ్యక్తం చేస్తూ గేటు బయటే నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, పీడీఎస్యు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి సంఘాల నేతలు అనుమతించాలి, అనుమతించాలి విద్యార్థి సంఘాల నేతలను, అనుమతించాలి విద్యార్థి సంఘ నేతలను.
We want Justice! We want Justice! We want Justice! We want Justice!
ఆదేశాలు ఇచ్చిన యూనివర్సిటీలోకి అనుమతించకపోవడం సిగ్గు సిగ్గు. హైకోర్టు అనుమతించిన యూనివర్సిటీలోకి పోలీసులు అనుమతించకపోవడం
సిగ్గు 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 సిగ్గు.
జిందాబాద్, జిందాబాద్. Down, down police.
Down, down police. ముర్దాబాద్ పోలీసు, ముర్దాబాద్, ముర్దాబాద్. మహిళా పోలీస్, మహిళా విద్యార్థి మహిళా విద్యార్థి నాయకులపై పురుష పోలీసులు చేయి వేసుకోవడమా? మహిళా విద్యార్థి నాయకులపై పురుష పోలీసులు చేయి వేసుకోవడమా? ఇది విద్యార్థుల కాలేజా, పోలీసుల కాలేజ్? విద్యార్థుల కాలేజా, విద్యార్థుల కాలేజా? సిగ్గు సిగ్గు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా రక్షణ వలయంలో కాలేజా? సిగ్గు సిగ్గు. Supreme court stay order ఇచ్చినా కూడా పోలీస్ వలయంలో ఎస్సీ కాలేజా? Down down police, down down police, down down police, down down police. ఖబర్దార్ రేవంత్ సర్కార్, ఖబర్దార్ రేవంత్ సర్కార్, ఖబర్దార్ రేవంత్ సర్కార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
We want We want
Justice! Justice!
విద్యార్థుల పైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రంగా చేసినటువంటి లాఠీ చార్జీలో పోలీసులు అత్యుత్సాహం ప్రద- ప్రదర్శించకండి అని చెప్పినప్పుడు కూడా ఈ రోజు పోలీసులు మహిళలను చూడకుండా, విద్యార్థి సంఘాల నేతలను చూడకుండా, లేదా యూనివర్సిటీ బార్డర్స్ అని చూడకుండా నెట్టివేయడం అంటే ఈ రోజు పోలీసులు అత్యుత్సాహం చూపిస్తా ఉన్నారా లేదా ప్రభుత్వం అత్యుత్సాహం చూస్తా ఉన్నదే అని మేము విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర కమిటీ బాధ్యులుగా అట్లాగే మా విద్యార్థి సంఘ నేతలను గత నాలుగు రోజులుగా, ఐదు రోజులుగా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమం యొక్క పరిస్థితులు లేదా వాళ్ళ బాగోగులు లేదా లాఠీ చార్జీలలో దెబ్బలు తిన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏందని మేము తెలుసుకొని, విషయాలు చర్చించుకొని రేపు భవిష్యత్తులో మేము ముందుకెళ్ళడం కోసం వస్తా ఉంటే పోలీసు యంత్రాంగం, పోలీసులో ఉన్నటువంటి సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ కావచ్చు, అత్యుత్సాహంగా ఈ రోజు నెట్టడం అంటే ఇది ఏ రకమైనటువంటి పాలన కొనసాగిస్తా ఉన్నారని మేము పీడీఎస్ విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాం. ఈ రోజు నిన్ననే నువ్వు భట్టి విక్రమార్క గారు ఢిల్లీ కేంద్రంగా మీరు కూర్చొని పోలీసుల యొక్క అత్యుత్సాహం తగ్గించుకోవాలి, లేదంటే మా ప్రభుత్వానికి కీర్తి ప్రతిష్టలకు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ సమాజం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాలోకం అంతా ఈ రోజు హెచ్సియు కేంద్రం చూస్తా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భూములను మొత్తం హెచ్సియుకి ఇస్తామని సుప్రీంకోర్టు, హైకోర్టు మొట్టకాయలేస్తే కూడా మీరంతా ఈ రోజు అదేమైనటువంటి వైఖరి వైఖరిని ప్రదర్శించడం అంటే, ఈ రోజు పోలీసులను పక్కన పెట్టుకొని రాజ్యాన్ని నడపడం అంటే విద్యార్థుల యొక్క పోరాటం, విద్యార్థుల యొక్క చైతన్యం ముందు మీ మీ యొక్క నియంతృత్వ ప్రభుత్వం యొక్క పోకడాలు కావచ్చు, లేదా పోలీసుల యొక్క పోకడాలు కావచ్చు, రేపు భవిష్యత్తులో బలమైనటువంటి విద్యార్థి ఉద్యమాలు వస్తే అవి మా ముందు నిలబడవని మేము మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఒకటే, ఇప్పుడైనా కానీ పోలీసులకు మేము ఏం తెలియజేస్తా ఉన్నామంటే, మా విద్యార్థి సంఘం యొక్క సమావేశం జరుపుకోవడం కోసం రాష్ట్ర ప్రతినిధి బృందంగా మేము యూనివర్సిటీ దగ్గర రావడం జరిగింది. లేదా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూమిని ఏ విధంగా కబ్జా చేస్తా ఉన్నాం, రెగ్యులర్ గా మా విద్యార్థుల యొక్క కలుసుకోవడం కోసం యూనివర్సిటీ విద్యార్థులుగా Osmania university, Kakatiya university, Palamuru university ఇట్లా తదితర యూనివర్సిటీల నుండి మేము వచ్చేటటువంటి విద్యార్థులను అడ్డుకోవడం అంటే యూనివర్సిటీ విద్యార్థులు పరిశోధనలు చేసుకోవడం కోసం కావచ్చు, లేదా ప్రొఫెసర్ల దగ్గర మా యొక్క సలహాలు సూచనలు తీసుకొని రేపు భవిష్యత్ మా గైడ్షిప్లు ఏ విధంగా జరుపుకోవాలని చర్చ చేసుకోవడానికి వస్తున్నటువంటి విద్యార్థులను అడ్డుకోవడం అంటే ఈ రోజు మీ పాలన ఏ విధంగా ఉన్నది, లేదా మీ పోలీస్ యంత్రాంగం ఎవరిని అడ్డు కట్ట చేస్తా ఉన్నారని మేము అడుగుతున్నాం. కాబట్టి మేము ఏదైతే ప్రొఫెసర్లను కలవడానికి వెళ్తా ఉన్నామో, లేదా యూనివర్సిటీ విద్యార్థులను కలవడానికి వెళ్తా ఉన్నామో, మా విద్యార్థులను మేము కలవడానికి వెళ్ళాలంటే ఈరోజు పోలీసులను మా అనుమతి లేదా మీరు ఎట్లా వెళ్తారని మాట్లాడుతారు. అంటే విద్యార్థుల తోటి విద్యార్థులను కలుసుకోవడానికి మా హక్కు లేదా? మీరెవరు మమ్మల్ని ఆపడానికి మేము అడుగుతా ఉన్నాం. ఒకటే, ఈ రోజు కనుక మీరు మమ్మల్ని ఇక్కడ నుంచి విద్యార్థుల దగ్గర కనుక పంపించకపోతే ఖచ్చితంగా మేము రాత్రి అయినా కానీ ఇక్కడనే కూర్చుంటాం అని తెలియజేస్తా ఉన్నాం. మమ్మల్ని లోపలికి అనుమతి అనుమతి కనుక ఇవ్వకపోతే మేమేం చెప్తా ఉన్నాం, ప్రొటెక్ట్ చేయాలనుకుంటామంటే ఉదయం వచ్చి మేము ఇక్కడ ప్రొటెక్ట్ చేసేవాళ్ళం, మీరు ఎందుకు ఆపుతా ఉన్నారు మమ్మల్ని? మమ్మల్ని లోపలికి అనుమతించండి అని మేము ప్రత్యేకంగా మేము పోలీసులకు కూడా కోరుతా ఉన్నాం. లేదంటే మేము పీడీఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దశల వారీగా నిన్న సెక్రటరేట్ ముట్టడి చేస్తాం, లేదా యూనివర్సిటీల కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాం. ఈ రోజు ఈ భూముల అంశం అనేది హైకోర్టు, సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ధర్నాలు విరమించుకొని ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టు యొక్క వాళ్ళ యొక్క ఏమొస్తుంది దాని తర్వాతనే మనం ముందుకెళ్దామన్న దాంతో ఈరోజు విద్యా సంఘాల ఉద్యమం కూడా ఆగి ఉన్నది. మేము విద్యార్థులను కలుసుకోవడానికి వెళ్తే మీకు ఎటువంటి అభ్యంతరం మీకెందుకు ఉందనేది మేము ప్రత్యేకంగా అడుగుతున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కళా యూనివర్సిటీలోకి అనుమతిస్తే గానీ మేము లోపలికి వెళ్తాం, లేదంటే ఇక్కడ నుంచి కదలలేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు నిన్ననే ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల వరకు
గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ భూములకు సంబంధించి ఇష్యూ జరుగుతూ ఉన్నది.
అరెస్ట్ అయ్యారు, లాఠీ చార్జీలో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఒకవైపు భట్టి విక్రమార్క పోలీసు వాళ్ళే ఉంటారు, విద్యార్థులకు విద్యార్థులకు స్వేచ్ఛ ఉంటది, మాది ప్రజాస్వామ్యం, ప్రజాపాలన ఆరో గామి అని చెప్పేసి అన్నారు.
కాబట్టి వాళ్ళని మేము కలవడం కోసం వచ్చినాం. నిన్ననే హైకోర్టు కూడా ప్రశాంతంగా దీనిని కొన్ని నెలల పాటు.